పరిచర్యలు, అయ్యా నేను ఈ సుంకరిలాగా లేను, నేను పలానా వాళ్ళలాగా లేను, నేను ఎంత ఉపవాసం ఉంటున్నాను, నేను అంత ఉపవాసం కంపేర్ చేసుకుని, ఏదంటే నేను కొద్ది చిన్న పాపినే కనుక దేవుడు నన్ను క్షమించాడు, ఆ కృతజ్ఞత ఉంటుంది. కానీ ఏంటంటే నేను ఇంకోటి కంటే పరిశుద్ధుని, ఇంకోటి కంటే నేను పర్లేదు. మరికొంతమంది ఏంటంటే నేను ఇన్ని చేశాను కనుక స్వనీతి, నేను ఉపవాసం ఉంటాను కనుక వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటాను, పుదీనాలో జీలకర్రలో ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో అన్నిట్లోనూ నేను దశంభాగం ఇస్తాను, నేను ఎంత లేదా అంత అని స్వనీతి మీద సొంత కార్యాల మీద ఆధారపడి, కాబట్టి దేవుడు నన్ను క్షమించాడు, కాబట్టి దేవుడు నన్ను కాపాడుతున్నాడు, నేను రోజు బైబిల్ చదువుకుని ప్రార్థన చేసుకున్నాను కాబట్టి నాకు ఏ యాక్సిడెంట్ అవ్వట్లేదు, నేను చాలా దేవుని గౌరవిస్తాను కాబట్టి ఆయన నన్ను ఇది ఒక ఏంటంటే ఇచ్చిపుచ్చుకునేటువంటి విధానంలో ఆలోచించేటువంటి విషయాలు. సో ఇట్లాంటి ఏ తరగతిలో నీవు నేను ఉన్నా మన హృదయాల్లో నుంచి రావాల్సినంత కృతజ్ఞత రాదు. యేసు స్వామి మనతో ఈ మాటలు చెప్పగలగాలి. సమాధానము గలవాడవై వెళ్ళు, సమాధానము గలదానవై వెళ్ళు. విస్తారమైన పాపములు క్షమించబడినప్పుడు విస్తారముగా మనము ప్రేమిస్తాం. ఈ రోజుల్లో ఎంతకి మనం వెళ్ళిపోయామంటే యేసుక్రీస్తు వారి యొక్క సిలువను మనం ధ్యానించినప్పుడు, ఆయన ఎంతగా మన ప్రేమించాడో చూసినప్పుడు ఈరోజు మన కళ్ళు కనీసం తడిబారడం కూడా ఉండదన్నమాట. అంతగా ఆయన చనిపోయాడు. సో what, మనం బోలంత వైలెన్స్తో కూడినటువంటి వీడియోలు చూస్తూ ఉంటాం. హీరో గారు తలకాయని తీసుకెళ్ళి ఆ బండకు బాధేస్తాడు, లేకపోతే ఏదో ఒకటి చేసేస్తూ ఉంటారన్నమాట. ఇంకా చెక్క మిషన్లో ఎట్టేయడం, ఇలాంటివన్నీ రకరకాల విధానాలు. సో మన హృదయాలు ఇంక సిలువ మరణం అంటే అది పెద్ద మరణమే కాదన్నట్టు ఉంటుంది. కానీ నీకోసం చచ్చిపోయాడు ఆయన. వైలెన్స్ అని కాదు, నీ స్థానంలో ఆయన మరణించాడు. ఇవేమి మనకి పట్టట్లే. ఎందుకంటే నీ యొక్క జీవితంలోనికి నువ్వు తొంగి చూచుకోవడం లేదు, నా జీవితంలోనికి నేను తొంగి చూచుకోవడం లేదు. యేసుక్రీస్తు వారిని సేవించుటలో, యేసుక్రీస్తు వారికి మనం కృతజ్ఞతను చూపించుటలో మనం ఫెయిల్ అవుతున్నాం.